తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to K M R news. నేను ప్రణయ్. రైట్, చాలా మంది నిత్యం అనునిత్యం దాదాపు కొన్ని లక్షల మంది metro లో ప్రయాణిస్తూ ఉన్నారు. metro లో ప్రయాణించేటువంటి ప్రయాణికులకు ఇన్ని రోజులు అనేక ఆఫర్లు పెట్టారు. స్టూడెంట్స్కి స్టూడెంట్ పాస్ అని, లేదనుకుంటే హాలిడేస్ వచ్చినప్పుడు సూపర్ స్పెషల్ ఆఫర్ అని చెప్పేసి ఆఫర్ కార్డ్స్ పెట్టారు. దాని తర్వాత metro కార్డ్స్ అని చెప్పి పెట్టిండ్రు. ఇట్లా అనేక కేటగిరీస్లలో metro ను metro కార్డులకు సంబంధించి కొనుగోలు, టికెట్ల కొనుగోలుకు సంబంధించిన దాంట్లో కొన్ని కేటగిరీలు పెట్టిండ్రు, కొన్నిసార్లు ఆఫర్లు కూడా పెట్టారు. అంతకుముందు metro స్టార్ట్ అయినప్పుడు కొత్తలో metro లో ప్రయాణించేటువంటి వాళ్ళు, ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే బస్ స్టాండ్కి వెళ్తాం. బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు బస్ స్టాండ్లలో ఏముంటాయి అని అంటే కొన్ని ఫ్రీ వాష్రూమ్స్ ఉంటాయి. కొన్ని ఏళ్ళలో అంటే కొన్నిట్లలో సులభ కాంప్లెక్స్లు కానివ్వండి, లేదంటే ఏదైనా కొంత దాని మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉన్నప్పుడు వాటిని కొంత ఛార్జబుల్గా పెడతారు, it's okay. కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే వాష్రూమ్ యూజ్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. కానీ hyderabad లో hyderabad metro లో ట్రావెల్ చేసేటువంటి వాళ్ళు వాష్రూమ్ యూజ్ చేసుకోవాలి అని అంటే మినిమం ఫైవ్ రూపీస్ పే చేయాలి. పే చేస్తేనే వాష్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. అది ఎవరైనా కానీ వాష్రూమ్ మస్ట్ అండ్ should. ఒకవేళ మనం యూజ్ చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఐదు రూపాయలు మనం అక్కడ పేమెంట్ చేసుకోవాలి. సరే, పోతే పోనీలే అనుకుందాం ఐదు రూపాయలు. ఒక స్టేషన్కి దాదాపుగా కూడా కొన్ని వేల మంది, జస్ట్ నేను వాష్రూమ్స్కి సంబంధించిన అంశం తర్వాత అసలు అంశానికి ముందుకు పోను. జస్ట్ వాష్రూమ్లకు సంబంధించి దాదాపు hyderabad లో ఓ ఇరవై ముప్పై స్టేషన్లు వేసుకోండి యావరేజ్గా, యావరేజ్గా ముప్పై metro స్టేషన్లు వేసుకోండి. ముప్పై metro స్టేషన్లు వేసుకున్న ఒక స్టేషన్కి ఒకరు వాష్రూమ్ యూజ్ చేసినప్పటికీ ఇంటూ ఐదు రూపాయలు వేసుకున్న ముప్పై స్టేషన్లో ఒకరు యూజ్ చేస్తే వన్ ఫిఫ్టీ రూపీస్. అంటే యావరేజ్గా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ముప్పై స్టేషన్లు ఇంటూ ఐదు రూపాయలు వేసుకొని అంటే నూట యాభై రూపాయలు. ముప్పై స్టేషన్లలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఐదు రూపాయలు అంటే వాష్రూమ్ యూజ్ చేస్తే ఐదు రూపాయలు వేసుకున్నా కూడా ఒక్క స్టేషన్లో ఒక పర్సన్ యూజ్ చేస్తే వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తాం. యావరేజ్గా పర్ డే ఒక ఈ ముప్పై స్టేషన్లకు గాను ఒక నూట యాభై మంది వాష్రూమ్ యూజ్ చేసుకుంటే అంటే one fifty into five rupees వేసుకున్నప్పటికీ ఏడు వందల యాభై, అంటే ఒక స్టేషన్ ఏడు వందల యాభై ఇంటూ ముప్పై, మళ్ళీ ఒక స్టేషన్లో ఒక యాభై మంది వేసుకున్నా నూట యాభై మంది వేసుకున్నా కూడా ఒక ఏడు వందల యాభై రూపాయలు ఒక స్టేషన్ మీద వేసుకుంటే దీన్ని ముప్పైతో కంపేర్ చేసుకుంటే అంటే ఏడు వందల యాభై ఇంటూ ముప్పై స్టేషన్లు మనం వేసుకున్నప్పటికీ దాదాపుగా కూడా ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు వాష్రూమ్ల పేరు మీద వీళ్ళు తీసుకొస్తున్నారు. ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలను ఒక స్టేషన్లో, ఒక metro స్టేషన్లో యూజ్ చేసేటువంటి వాష్రూమ్లలో వచ్చేటువంటి టోటల్ అమౌంట్ ఇరవై రెండు వేలు, అంటే యావరేజ్గా ఇరవై వేలు వేసుకోండి. ఇరవై వేలు ఇంటూ ముప్పై స్టేషన్లు వేసుకున్నా, ఇరవై వేలు ఇంటూ ముప్పై స్టేషన్లు వేసుకున్నా అరవై వేలు ఒక స్టేషన్ యావరేజ్గా అరవై వేలు ఒక ఈ వాష్రూమ్స్ పైన అరవై వేలు metro లో వస్తున్నటువంటి ఆదాయం. ఇది జస్ట్ బేసిక్, నేనేదో క్యాలిక్యులేటర్తో క్యాలిక్యులేషన్ చేసి యావరేజ్గా ఒక నోటికి వచ్చినటువంటి క్యాలిక్యులేషన్ చేసి మనం వేసుకున్న లెక్కకే దాదాపు అరవై వేలు వస్తూ ఉంది. ఒక రోజుకి metro లో వచ్చేటువంటి వాష్రూమ్స్ యూజ్ చేసుకుంటే వచ్చేటువంటి ఆదాయం అరవై వేలు అనుకోండి ఒక రోజుకి. అరవై వేలు ఇంటూ ముప్పై రోజులు వేసుకుంటే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు కేవలం వాష్రూమ్స్లలో metro కు వచ్చేటువంటి ఆదాయం. ఇట్లా జస్ట్ ఫర్ బేసిక్ క్యాలిక్యులేషన్ చేస్తేనే ఇంత ఆదాయం వస్తుంది. సరే, ఈ ఆదాయం అంతా పక్కన పెడితే, ఈ యొక్క వాష్రూమ్స్లలో వచ్చేటువంటి ఆదాయాన్ని పక్కన పెడితే మనకు metro లో ఇంకా ఏం జరుగుతుంది, metro స్టేషన్లలో ఏం జరుగుతుంది అని అంటే, గతంలో స్పెషల్ ఆఫర్ ఏదైతే ఆఫర్స్ పెట్టిర్రు, ఆఫర్స్ పెట్టడం జరిగింది. ఆఫర్స్ పెట్టిన తర్వాత చాలా మంది metro ని యూజ్ చేసుకున్నారు. వీకెండ్స్ లో అయితే చాలా మంది metro ని యూజ్ చేసుకొని వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళేది ఉన్నారు. ఎందుకంటే ట్రాఫిక్ సమస్యలు ఉండవు, లేదంటే వెహికల్ పార్కింగ్ సమస్య ఉండదు, ఇటువంటి సమస్యలు ఉండవు అని చెప్పేసి చాలా మంది యూజ్ చేసుకున్నారు. ఇప్పుడు అదే metro L and T company ఏం చేసింది అంటే, L and T company ఏం చేసింది అని అంటే యావరేజ్గా ఒక పర్సన్ పైన అధిక భారాన్ని మోపింది. కంప్లీట్గా నాగోల్ నుంచి మొదలు పెట్టుకుంటే నాగోల్ టు మియాపూర్ వరకు కానీ, లేదనుకుంటే రాయదుర్గం వరకు వేసుకోండి. రాయదుర్గం వరకు ఇదివరకు ఎంత ఉన్నాయా అంటే అరవై రూపాయలు లేదంటే అరవై ఐదు రూపాయలు ఒక పర్సన్ మీద ఛార్జ్ చేసింది. ఇప్పుడు పెరుగుతున్నటువంటి metro లో ఒక దిక్కు జనాలు పెరుగుతా ఉన్నారు, జనాలు పెరుగుతా ఉంటే మాకు స్పేస్ సరిపోతలేదా అని కొట్టుకొని వస్తూ ఉంటే కొన్ని స్టేషన్లలో అమీర్పేటలో నాగో అమీర్పేటలో కానీ, లేదంటే ఎల్బీనగర్లో కానివ్వండి, లేదనుకుంటే ఇంకా కొన్ని కొన్ని మేజర్ బస్ స్టాండ్స్ ఉన్నటువంటి జేబీఎస్ లాంటి ప్రాంతాలలో ఇసుక పోస్తే రాలని జనాలు ఉంటారు. సాయంత్రం ఆరైందంటే ఇసుక పోస్తే రాలని జనాలు ఉంటారు. metro లో స్పేస్ సరిపోక ఒక్కొక్కరు మస్తు ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ metro లో ఇంకో కొన్ని రెండు క్యాబిన్స్ పెంచండి, రెండు బోగీలు పెంచండి అంటే మాత్రం పెంచరు. కానీ metro లో ప్రయాణించేటువంటి వాళ్ళకు మాత్రం టికెట్లు మాత్రం పెంచుతారు. ఈ టికెట్లకు సంబంధించి ఒకసారి ఇన్ డీటెయిల్ గా చూస్తే ఎంత పెరిగింది, ఎంత ఒక మనిషి పైన భారం పడతా ఉంది, L and T సంస్థకు ఏ లాభం రాబోతా ఉంది, ఎంత రాబో ఎంత లాభం రాబోతా ఉంది అనేది ఒకసారి చూద్దాం.
గతంలో కనిష్ట ధర పది రూపాయల టికెట్ కాస్త ఇప్పుడు పన్నెండు రూపాయలు చేసారు. గరిష్ట ధర అరవై రూపాయలు కాస్త ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు చేసారు. అంటే గతంలో పది రూపాయలు ఉన్నటువంటి టికెట్ ఇప్పుడు పన్నెండు రూపాయలు, గతంలో టికెట్ రేట్ వచ్చేసి అరవై రూపాయలు ఉంటే ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు. అంటే యావరేజ్గా పదిహేను రూపాయలు ఒక పర్సన్ పైన టికెట్ పెంచింది. దీన్ని యావరేజ్గా అంటే ఈ యావరేజ్ రేట్ని ఎట్లా కంపేర్ చేసిండ్రు? ఎవ్రీ టూ కిలోమీటర్స్కి టూ కిలోమీటర్స్కి మనం చూసుకుంటే టెన్ రూపీస్, గతంలో టెన్ రూపీస్ ఉంటే ఇదే టూ కిలోమీటర్స్కి ఇప్పుడు పన్నెండు రూపాయలు చేసి, గతంలో నా పదిహేను రూపాయలు ఏదైతే రెండు కిలోమీటర్ల నుంచి నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ అంటే నాగోల్ నుంచి స్టేడియం స్టేషన్ అనుకోండి వరకు ఓ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ తీసుకుంటే దాదాపుగా మనకు రెండు కిలోమీటర్ల నుంచి నాలుగు కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి స్టేషన్లకు గతంలో చూసుకుంటే పదిహేను రూపాయలు ఉండే ఇప్పుడు దాన్ని పద్దెనిమిది రూపాయలు చేసింది. ఇట్లా ఒక్కొక్క స్టేషన్కి ఒక్కొక్క రేటు పెంచింది. నాలుగు కిలోమీటర్ల నుంచి ఆరు కిలోమీటర్లకు ఇరవై ఐదు రూపాయల నుంచి గతంలో ఇరవై ఐదు రూపాయలు ఉంటే ఇప్పుడు ముప్పై రూపాయలు. మళ్ళీ దాని తర్వాత మనం చూసుకుంటే ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్లకు ముప్పై నుంచి నలభై రూపాయలు, తొమ్మిది కిలోమీటర్ల నుంచి పన్నెండు కిలోమీటర్లకు యాభై రూపాయలు, రౌండ్ ఫిగర్ యాభై చేసేసి, పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్లకు యాభై ఐదు. అంటే గతంలో పన్నెండు కిలోమీటర్ల నుంచి అంటే తొమ్మిది నుంచి పన్నెండు కిలోమీటర్లు అంటే ఉప్పల్ నుంచి అమీర్పేట వరకు దాదాపుగా కూడా ఒక యాభై రూపాయలు, ఒక పర్సన్కి నలభై ఐదు యాభై రూపాయలు పడితే ఇప్పుడు అదే అమీర్పేటకు యాభై ఐదు రూపాయలు పడతారు. ఇక్కడ పద్దెనిమిది కిలోమీటర్ల నుంచి ఇరవై ఒక కిలోమీటర్లకు అరవై ఆరు రూపాయలు, ఇరవై ఒక కిలోమీటర్ల నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల వరకు డెబ్బై రూపాయలు, అండ్ దాంతో పాటుగా ఇరవై నాలుగు కిలోమీటర్లకు సంబంధించి డెబ్బై ఐదు రూపాయలు. అంటే metro స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు ఒకవేళ మనిషి ఒకవేళ ట్రావెల్ చేస్తే ఈ ట్రావెలింగ్ వచ్చేసి ఈ ట్రావెలింగ్ వచ్చేసి ఎండింగ్ పాయింట్ వరకు ట్రావెల్ చేస్తే కనిష్టంగా ఒక పదిహేను రూపాయలు ఎక్స్ట్రా ఛార్జెస్ చేసింది మెట్రోలో ప్రయాణించేటువంటి వాళ్ళకు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఒకవైపు క్రౌడ్ పెరుగుతూ ఉంది. క్రౌడ్ పెరుగుతున్న దాని నేపథ్యంలో కూడా ఈ పెంపు ఎందుకు జరిగింది అనేది కూడా నేను మీకు చెప్తాను. ఈ పెంపు అనేది ఎందుకు జరిగింది, దీనికి ఏం జరిగింది అనేది కూడా నేను ఒకసారి మీకు ఇన్ డీటెయిల్గా చెప్తే, క్రౌడ్ పెంచే క్రౌడ్ అనేది రోజు రోజు metro పెరుగుతూ ఉంటే ఈ పెరుగుతున్నటువంటి metro ను బేస్ చేసుకొని రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే ఇప్పటికే ఫేజ్ టూకి సంబంధించినటువంటి ఫేజ్ టూకి సంబంధించినటువంటి బడ్జెట్ ఇప్పటికే dpr సబ్మిట్ చేసిండ్రు. dpr సంబంధించినటువంటి ప్రపోజల్ అయిపోయింది. dpr ప్రపోజల్ అయిన తర్వాత ఈ dpr మరి బడ్జెట్ కి సంబంధించి dpr చేయాలి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
అండ్ దాంతోపాటుగా ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయి, రాష్ట్ర బడ్జెట్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. అవి చేయాలంటే మరి సాధారణ మనుషుల పైన రోజు నిత్యం ట్రావెల్ చేసేటువంటి మెట్రోలో ట్రావెల్ చేసేటువంటి వాళ్ళపైన భారం మోపాలని చెప్పేసి పెరిగిన ఛార్జీలతో పూర్తి స్థాయిలో ప్రయాణికులు పడే వాళ్ళపై పడేటువంటి భారం దాదాపుగా కూడా అక్షరాల ఆరు కోట్ల ఆరు ఆరు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల రూపాయలు అంటే పర్ డే యావరేజ్గా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక రోజుకు ఆరు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు అదనంగా భారం పడబోతా ఉంది. నిత్యం ఇప్పుడు ఉన్నటువంటి క్యాలిక్యులేషన్ ప్రకారం యావరేజ్ క్యాలిక్యులేషన్ చేసుకుంటే నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల మంది నిత్యం మెట్రోలో ట్రావెల్ చేస్తూ ఉన్నారు. దీంట్లో దాదాపుగా కూడా ఛార్జీల పెంపుతో అదనంగా ఎల్ఎన్టీకి వచ్చేటువంటి ఆదాయం నూట యాభై కోట్ల నుంచి దాదాపుగా కూడా నూట డెబ్బై కోట్ల రూపాయల ఆదాయం ఇప్పుడు ఎల్ఎన్టీ సంస్థకు ఎల్ఎన్టీ సంస్థకు ఆదాయం రాబోతా ఉంది. నిత్యం ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటే ప్రయాణికులపై భారం మోపేందుకు ఇప్పుడు సరికొత్త తెరదీసింది ఎల్ఎన్టీ సంస్థ. ప్రయాణికుల్ని ఇటు ట్రాఫిక్ నుంచి తప్పించేందుకు నిత్యం బస్ టికెట్ల రేట్లు ఉన్నాయి, నిత్యం ఈ యొక్క సర్వీసెస్ పెంచండి అని చెప్పేసి చాలా మంది చాలా సందర్భాలలో ఎల్ఎన్టీకి కంప్లైంట్ రేజ్ చేసినప్పటికీ, అక్కడ స్టేషన్స్లలో ఉన్నటువంటి కంప్లైంట్ బాక్స్లలో కంప్లైంట్ రేజ్ చేసినప్పటికీ ఏ ఒక్క రోజు కూడా ఈ యొక్క metro సంస్థ పట్టించుకోలేదు. ఇప్పుడు ఫేజ్ టూకి సంబంధించిన వర్క్ ప్రారంభించబోతా ఉన్నాం అని చెప్పేసి ఈ ప్రారంభించేటువంటి దశలో ఏ విధంగా భారాన్ని పెంచాలి, ఏ విధంగా డబ్బులు తీసుకురావాలి, ఏ విధంగా రెండో మెట్రోకి సంబంధించినటువంటి పనులు ప్రారంభించాలి అంటే ప్రజల పైన భారం మోస్తే నిత్యం ఇన్ని లక్షల మంది ట్రావెల్ చేస్తూ ఉన్నటువంటి మెట్రోలో పది రూపాయలు పదిహేను రూపాయలు పెంచితే ఏం కాదు అన్నటువంటి యాంగిల్లో ఇప్పుడు ఛార్జెస్ పెంచింది. ఇది చూడడానికి మనకు చిన్న కౌంటే, పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు కాస్త పదిహేను రూపాయలు అన్నది చిన్న కౌంట్. కానీ ఇన్ని లక్షల మంది మనకు ట్రావెల్ చేస్తా ఉన్నారు. యావరేజ్ గా నాలుగు పాయింట్ ఎనభై లక్షల మంది అంటే సుమారు ఐదు లక్షల మంది వేసుకోండి. ఐదు లక్షల మంది ట్రావెల్ చేస్తా ఉంటే ఐదు లక్షల మందికి ఒక్కొక్కరి పైన రెండు రూపాయలు వేసుకున్నా రెండు ఇంటూ ఐదు లక్షలు అంటే పది లక్షల రూపాయలు టికెట్ల పైన తీసుకుంటా ఉన్నారు. ఇట్లా పదిహేను రూపాయల వరకు కూడా మనకు పోతా ఉన్నాయి. పదిహేను రూపాయలు అన్నప్పటికీ కూడా దాదాపు కూడా ఎన్ని లక్షలు అవుతా ఉన్నాయి? పదిహేను లక్షల రూపాయలు ఒక రోజు ఎల్ఎన్టీ సంస్థ ఒక పర్సన్ మీద తీసుకుంటే ఈ సంస్థ తీసుకొచ్చేటువంటి భారంతో ప్రజలపై భారం పడడంతో పాటుగా ప్రయాణించేటువంటి ప్రయాణికులు కూడా భయపడతా ఉన్నారు. దానికన్నా ఉప్పల్ నుంచి సికింద్రాబాద్ పోవాలంటే ముప్పై రూపాయలు పెట్టుకొని ట్రైన్ పోయే కన్నా ఇరవై రూపాయలు పెట్టుకొని ఆర్టీసీ బస్సులో పోయేది నయ్యమని చెప్పేసి బస్ ఎక్కే సూచనలే కనబడతా ఉన్నాయి. బస్ ఎక్కుదామంటే సర్వీసెస్ ఫ్రీ బస్ చేయడం వల్ల మహిళలందరూ బస్సులు ఎక్కుతా ఉన్నారు. దానివల్ల నిత్యం ఉద్యోగరీత్యా వెళ్ళేటువంటి మగవాళ్ళు చాలా ఇబ్బందులు పడతాం. అనేక బస్ స్టాప్స్ లో జరిగేటువంటి ఇన్సిడెంట్ ఇదే. దీనికోసమనే చాలా మంది metro రిఫర్ చేస్తా ఉన్నారు. లేదనుకుంటే ఉప్పల్, నాగోల్, ఎల్బీ నగర్ ఇలాంటి ప్రాంతాల నుంచి హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపూర్, లేదంటే మియాపూర్, గచ్చిబౌలి ఇటువంటి ప్రాంతాలకు చాలా మంది metro ని యూజ్ చేస్తా ఉన్నారు. చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ లో పనిచేసేటువంటి ఉద్యోగులు కూడా దీనికి వెళ్తాం. దీంట్లో ఒక నెలసరి దాదాపుగా కూడా ఒక పర్సన్ కి డైలీ ట్రావెల్ చేసేటువంటి పర్సన్ యావరేజ్ గా ఇదివరకు మూడు వేల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటే ఇప్పుడు ఇంకొక పదిహేను వందల రూపాయలు అంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు పర్ మంత్ metro కట్టాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి ట్రావెలింగ్ కోసం. దానికన్నా పదిహేను వందల రూపాయల బస్సు తీసుకుంటే టైం క్యాలిక్యులేషన్ కోసం అని metro ట్రావెల్ చేస్తే metro మాత్రం అడ్వాంటేజ్. అంటే మనం వాడుతున్నటువంటి ఉపయోగాన్ని బేస్ చేసుకొని వాళ్ళ సంస్థను డెవలప్ చేసుకోవడం కోసం ఈ రోజు ఇంకొక ట్రాక్ ని ఇంకొక సైడ్ ఏర్పాటు చేసేటువంటి రూట్ కోసం ఈరోజు ప్రజలపై భారం మోపడంతో పాటుగా వాళ్ళపై అడిషనల్ ఇన్కమ్ పొందేందుకు ఒక రోజుకు మనం క్యాలిక్యులేట్ చేసుకున్న వాళ్ళ సంస్థకు వచ్చేటువంటి నూట యాభై నుంచి నూట డెబ్బై కోట్ల రూపాయల ఆదాయాన్ని పొందేందుకు metro చేస్తున్నటువంటి అరాచకమే ఈ యొక్క టికెట్ల రేట్లు పెంచడం, దీన్ని ప్రజలపై మోపడం అనేది స్పష్టంగా తెలుస్తోంది. ఇఫ్ మీరు కూడా metro లో ట్రావెల్ చేస్తూ ఉంటే metro లో ట్రావెల్ చేసేటువంటి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక నుంచి మీ అందరికీ కూడా metro లో మరింత భారం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఈ వీడియో మీ అందరి కోసమే. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండండి KMR news.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.